أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. واعبدوا الله ولا نشرك به شيئا وبالوالدين إحسانا. صدق الله العظيم. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టి ప్రభువు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరి దైవం అల్లాహ్ అందరిపై కూడా శాంతిని శుభాలను కురిపించునుగాక. ఆమీన్. మనము ఇంతవరకు కూడా మానవులందరి కోసము విశ్వప్రభు పంపినటువంటి చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి చాలా ముఖ్యమైనటువంటి ఒక వాక్యాన్ని విన్నాము. దీనిని గురించి మనము గత 2 రోజుల నుండి తెలుసుకుంటున్నాము. తల్లిదండ్రుల యొక్క హక్కులు ఏమిటి, ఒక మనిషికి తన తల్లిదండ్రులపై ఉండే బాధ్యత ఏమిటి, ఈ విషయాన్ని గురించి ఈ రోజున కూడా మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మహాశయులారా, దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, అల్లా తాబుదు ఇల్లల్లాహ్ అంటాడు. మనిషి ప్రధానంగా తన దైవం యొక్క హక్కును చెల్లించాలి. తన దైవంపై ప్రధానమైనటువంటి అతని బాధ్యత ఏమిటంటే ఆరాధనలో, మరి అతని పూజలో, మరి అతని ప్రార్థనలో మరెవరికి కూడా స్థానం ఇవ్వకూడదు, ఒక్క దైవానికి తప్పించి, ఒక్క సృష్టికర్త అయినటువంటి ఆ ప్రభువుకు తప్పించి మరెవరికి కూడా ఆ స్థానం అనేది ఇవ్వకూడదు. దాని తర్వాత మనిషికి ప్రధానంగా నిర్వర్తించవలసినటువంటి బాధ్యత ఏమిటంటే తన తల్లిదండ్రులపై. దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో తెలియజేశారు, ఎవరైతే దైవం నియమించినటువంటి విధులు బాధ్యతలు నిర్వర్తిస్తూ మరి ఏ వ్యక్తి అయితే తన తల్లిదండ్రుల యొక్క సేవ నిమిత్తము మరి రాత్రిని గడుపుతాడో ఆ వ్యక్తి కొరకు 2 స్వర్గపు ద్వారాలు తెరుచుకుంటాయి అని చెప్పడం జరిగింది. మరి తల్లిదండ్రుల్లో ఒక్కరు మాత్రమే జీవించి ఉన్నట్లయితే అతనికి ఒక స్వర్గద్వారము తెరుచుకుంటుంది అని చెప్పడం జరిగింది. మరి ఎవరైతే తన రాత్రిని వారి యొక్క నిర్లక్ష్యంలో గడుపుతాడో, అంటే తల్లిదండ్రుల యొక్క నిర్లక్ష్యంలో అతను గడుపుతాడో, మరి అతని కొరకు నరక ద్వారాలు తెరవబడతాయి అని చెప్పడం జరిగింది. అంటే తల్లిదండ్రుల యొక్క సేవ అతనికి స్వర్గాన్ని ప్రసాదించినట్లయితే వారి యొక్క నిర్లక్ష్యము, నిరాదరణ అతన్ని వైఫల్యం వైపునకు, అంటే నరకం వైపునకు తీసుకుని వెళ్తుంది.
మరి శిష్యులు అడగడం జరిగింది, ఓ ప్రవక్త, ఒకవేళ తల్లిదండ్రులు నాపై కఠిన వైఖరిని అవలంబిస్తే మరి నేను ఏమి చేయాలి అనగానే, వాళ్ళు నీపై కఠిన వైఖరి అవలంబించినప్పటికీ కూడా నీవు వాళ్లతోటి మరి ఆదరణతోనే మెలగాలి అని దైవ ప్రవక్త మరి తాకీదు చేయడం జరిగింది. అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్లో సృష్టి ప్రభువు ఒక సందర్భంలో తెలియజేస్తాడు, ఓ ప్రవక్త, ప్రజలు ఈ విధంగా అడుగుతారు, మేము ఏమి ఖర్చు చేయాలి అని చెప్పి. అప్పుడు మీరు చెప్పండి, మీరు సంపదను ఖర్చు చేయడానికి ప్రధానమైనటువంటి హక్కుదారులు మీ తల్లిదండ్రులే అని చెప్పడం జరిగింది. కాబట్టి మహాశయులారా, ఎందుకంటే బిడ్డ చిన్నతనం నుండి కూడా అతను పెరిగి పెద్దవాడై ప్రయోజకుడు అవ్వడానికి తల్లిదండ్రులు పూర్తిగా మరి అతనికి సహకారాన్ని అందించి అతన్ని ప్రయోజకుడిని చేయడానికి వాళ్ళ యొక్క బాధ్యత కానివ్వండి, లేకపోతే వాళ్ళు చేసినటువంటి పనులు కానివ్వండి, అనేకం ఉంటాయి. వీరు త్యాగాలు చేసిన కారణంగానే ఆ బిడ్డ పెరిగి పెద్దవాడై ఏ ఉద్యోగస్తుడు లేకపోతే వ్యాపారస్తుడు అవుతాడు. కాబట్టి తర్వాత ఇతను పెరిగి పెద్దవాడై ఇతను సంపాదించే ప్రతి పైసాలో కూడా తల్లిదండ్రుల యొక్క మరి హక్కు ఉంటుంది. దైవ ప్రవక్త అది తెలియజేయడం జరిగింది. మనిషి పెరిగి పెద్దవాడి అతను సంపాదించే ప్రతి పైసాలో కూడా తల్లిదండ్రుల యొక్క హక్కు ఉంటుంది అని దైవ ప్రవక్త చెప్పడం జరిగింది. ఒక సందర్భంలో ఒక వ్యక్తి దైవ ప్రవక్త వద్దకు వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక కుమారుడు తన తండ్రి మీద ఫిర్యాదు చేశాడు. ఏమనంటే, ఓ ప్రవక్త, నా తండ్రి నన్ను డబ్బుల కోసం అడుగుతున్నాడు, డబ్బుల కోసం వేధిస్తున్నాడు, నేను సంపాదించినటువంటి సంపాదనలో తనకి కూడా హక్కు ఉన్నది, నాకు ఇవ్వి అని నా తండ్రి నన్ను వేధిస్తున్నాడు అనగానే దైవ ప్రవక్త అతనిని అతని తండ్రిని పిలవడం జరిగింది. ఆ తండ్రి బలహీనమైపోయి వృద్ధుడైపోయినటువంటి తండ్రి హాజరయ్యాడు. అప్పుడు దైవ ప్రవక్త అడగడం జరిగింది, ఏమయ్యా, నీవు నీ కుమారుణ్ణి డబ్బుల కోసం వేధిస్తున్నావా అనగానే ఆ వృద్ధుడు ఈ విధంగా విన్నవించుకున్నాడు, ఓ ప్రవక్త, నేను ఒక కాలంలో బలంగా ఉండేవాడిని, యవ్వనంలో ఉన్నప్పుడు ఈ నా కుమారుడు బలహీనంగా ఉండేవాడు, చిన్న పిల్లవానిగా ఉండేవాడు. మరి అప్పుడు నేను కాయ కష్టాన్ని చేసి డబ్బులు సంపాదించుకునే శక్తిని కలిగి ఉండేవాడిని. మరి అతను నా సంపాదనలో అనేక అనేక విధాలుగా అతను ఖర్చు పెట్టడం జరిగింది. అతను ఏదైతే కోరాడో దానిని నేను చేయడం జరిగింది, దానిని నేను తీసుకువచ్చి అతనికి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు నేను బలహీనమైపోయాను, వృద్ధుణ్ణైపోయాను, సంపాదించుకునే శక్తి నాకు లేదు. ఇతను నా కుమారుడు మరి ఈ రోజున సంపాదించుకోగలుగుతున్నాడు, మరి అతని సంపాదనలో నాకు హక్కు లేదా ఓ ప్రవక్త అని ఆ వృద్ధుడైనటువంటి ఆ తండ్రి దైవ ప్రవక్తను అడిగినప్పుడు దైవ ప్రవక్త కళ్ళమట నీళ్లు వచ్చి నిస్సందేహంగా నిశ్చయంగా కుమారుడు సంపాదించే ప్రతి పైసాలో కూడా తండ్రికి హక్కు ఉంటుంది అని ఆ బిడ్డను వారించి, నీ తండ్రి ఈ విధంగా కష్టపడిన కారణంగానే నువ్వు ఇంత ప్రయోజకుడు అయ్యావు, ఈ రోజున నువ్వు సంపాదించుకోగలుగుతున్నావు, కాబట్టి తండ్రి యొక్క ఆ నిరాదరణ ఎన్నడూ కూడా చేయకుని తాకీదు చేసి పంపించడం జరిగింది. మహాశైలరా, మరి అంతిమ దైవగ్రంథం ఖుర్ఆన్లో తల్లిదండ్రుల యొక్క విధేయతను చూపకూడనటువంటి సందర్భాన్ని గురించి ఒకే ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. అది ఎప్పుడంటే, ఒకవేళ ఆ తల్లిదండ్రులు ఆ సృష్టి ప్రభువు ఆ దైవాన్ని కాదని మరొకరిని ఆరాధించమని బలవంతం చేసినప్పుడు మాత్రం తల్లిదండ్రుల యొక్క మాటను నువ్వు విననవసరం లేదు, వాళ్లకు విధేయత చూపించనవసరం లేదు అని దైవ ప్రవక్త మరియు అంతిమ దైవగ్రంథం ఖుర్ఆన్లో సృష్టి ప్రభువు తెలియజేయడం జరిగింది. ఆ ఒక్క సందర్భం తప్పించి ప్రతి సందర్భంలో కూడా నీవు నీ తల్లిదండ్రుల యొక్క విధేయతను పాటించాలి అని చెప్పడం జరిగింది. ఒకవేళ వారు ఆ సృష్టి ప్రభు, ఎందుకంటే మనిషికి ప్రధానంగా ఆరాధనలకు మరి అతని ప్రార్థనలకు హక్కుదారుడు ఆ సృష్టి ప్రభువు కాబట్టి ఆయన ఆరాధన అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నది, అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి మనము ఆయన ఆరాధన తర్వాత ఎవరైనా కూడా ఒకవేళ ఈ తల్లిదండ్రులు ఆయన ఆరాధన కాకుండా మరొకరి ఆరాధన గురించి అతనికి చెప్తున్నప్పుడు అతను తల్లిదండ్రుల యొక్క మాటను అప్పుడు మాత్రమే విననవసరం లేదు. ఈ విషయాన్ని గమనించాలి. అయితే వాళ్ళ పట్ల బాధ్యత మాత్రం ఎంత మాత్రం కూడా అది పోదు. అది వాళ్ళు మరణించే వరకు కూడా, వారి చివరి శ్వాస వరకు కూడా వారికి సేవ చేయడం అనేది మనిషికి, కుమారునికి లేకపోతే కుమార్తెకు కానీ తప్పనిసరిగా ఉండినటువంటి బాధ్యత. వాళ్ళు నా మార్గాన్ని అనుసరించడం లేదు, వాళ్ళు వేరే మార్గాన్ని అనుసరిస్తున్నారు కాబట్టి నేను వాళ్లకు సేవ చేయనవసరం లేదు అని భావించినట్లయితే అది చాలా పొరపాటు. కాబట్టి మహాశిలరా, వాళ్ళు ఏ మార్గాన్ని అనుసరించినప్పటికీ కూడా సేవకు మాత్రము వాళ్ళు మరణించే వరకు కూడా హక్కుదారులు, ఆ బాధ్యత బిడ్డలపై ఉంటుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. మరి అంతిమ దైవగ్రంథం ఖుర్ఆన్లో తల్లిదండ్రుల కోసము ఒక ప్రార్థనను దైవము నేర్పడం జరిగింది. అదేమిటంటే రబ్బిర్హముహుమా కమా రబ్బయాని సగీరా. దీని అర్థం ఏమిటంటే, ఓ మా ప్రభు, నా తల్లిదండ్రులపై కారుణ్యాన్ని కురిపించు, ఏ విధంగా అయితే వారు నన్ను నా చిన్నతనంలో నన్ను ఎంతో ప్రేమతోటి కారుణ్యంతో సాకారు. ఎందుకంటే చిన్నతనంలో బిడ్డకు ఎంత ప్రేమను చూపిస్తారు చూడండి. చిన్నతనమే కాదు, పెరిగి పెద్దవారు అయిపోయినప్పటికీ కూడా ఆ బిడ్డ పట్ల అదే విధమైనటువంటి ప్రేమను వాళ్ళు చూపిస్తుంటారు. అయితే ఈ బిడ్డ పెరిగి పెద్దవాడైన తర్వాత ఆ వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు చిన్నపిల్ల మాదిరిగా, చిన్న పిల్లవాని మాదిరిగా మారిపోతారు. అప్పుడు వాళ్లకు ఎక్కువగా బిడ్డల యొక్క అవసరం ఉంటుంది.
అదే విషయాన్ని అంతిమ దైవగ్రంథం ఖురాన్లో దైవం తెలియజేస్తున్నాడు. ఈ విధంగా ప్రార్థించండి, నేను చిన్నతనంలో ఉన్నప్పుడు నన్ను ఏ విధంగా అయితే వాళ్ళు సాకారో, ఏ విధంగా అయితే నన్ను ప్రేమతోటి పెంచారో, అదే విధమైనటువంటి ప్రేమను ఓ దైవమా వాళ్లపై ఈనాడు నువ్వు కురిపించు అని మీ తల్లిదండ్రుల నిమిత్తం మీరు ప్రార్థన చేయండి అని దైవము మరి నేర్పడం జరిగింది. మహాశిలారా, మరి పసితనపు బలహీనతలతో వీళ్ళు నన్ను ఎంతో కారుణ్యంతో, ప్రేమతోటి, మరి ఎంతో శ్రమతోటి నన్ను పెంచడం జరిగింది. మరి ఈ వృద్ధాప్యంలో వాళ్ళ యొక్క అవసరత, మరి బిడ్డల అవసరత వాళ్ళకి ఎంతో ఉన్నది కాబట్టి మహాశిలారా, తప్పనిసరిగా వాళ్ళ యొక్క ఆదరణ అనేది మన ఇహ పరలోకాల్లో మనకు సాఫల్యాన్ని ఇస్తుంది. ఒకవేళ నిరాదరణ చేసినట్లయితే నిశ్చయంగా అది మనకు వైఫల్యం వైపునకు తీసుకుని వెళుతుంది. మరి ప్రధానంగా మహాశిలారా, అంతిమ దైవగ్రంథం ఖురాన్లో తెలియజేస్తున్నాడు తల్లి యొక్క ఆ త్యాగాన్ని గురించి. మరి అంతిమ దైవగ్రంథం ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, నీ తల్లి కష్టంపై కష్టం, అనేక కష్టాలను ఓర్చి నిన్ను కనడం జరిగింది. ఎంతో బరువుతోటి ఆమె ఆ బరువును కడుపును మోసుకుని అటు ఇటు తిరిగేది. చూడండి, ఉదాహరణకు మనకు ఒక 2-3 కేజీలు మహా అయితే మనము 10 నిమిషాల పాటు మోయగలము, లేకపోతే ఒక అరగంట పాటు మోయగలము, ఒక గంట పాటు మోయగలము. అలాంటి బరువును ఆ కడుపులో మోసుకుని ఒక 2-3 కేజీల బరువును సుమారు 9 నెలల పాటు ఆ తల్లి అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు కూడా ఇది నాకు బరువు, నాకు భారం అని ఎంత మాత్రం కూడా ఆమె అనుకోదు. చూసారా, ఇంకా ఆ బిడ్డ కడుపులో పెరిగి పెద్దవాడవుతున్నప్పుడు ఇంకా ఎంతో పొంగిపోతూ ఉంటుంది. ఆ బిడ్డ కడుపులో ఆ తల్లిని తంతున్నప్పుడు ఆమె ఇంకా ఎంతో తన్మయత్వంతో ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉంటుంది. ఎప్పుడైనా పొరపాటుగా బిడ్డ అటు ఇటు కదలకుండా తన్నకుండా ఉన్నట్లయితే ఆమె గాబరా పడిపోతుంది, ఏమైందో బిడ్డకి కడుపులో అని చెప్పి. మళ్ళీ ఎప్పుడైనా తన్నినప్పుడు మొత్తం ఆ బాధ అంతా కూడా మర్చిపోతుంది. ఈ విధంగా అదే విషయాన్ని దైవం తెలియజేస్తున్నాడు. ఆమె నిన్ను కడుపులో పెట్టుకుని ఆ గర్భాన్ని మోస్తూ అటు ఇటు తిరిగింది. అంతేకాదు, ఎంతో కష్టంతో నిన్ను కనడం జరిగింది. అందుకనే పునర్జన్మ అంటారు. బిడ్డను పుట్టించడం అనేది పునర్జన్మతోటి మరి చెప్తారు. అంటే తిరిగి పుట్టడం లాంటిది. ఎందుకంటే గత రోజుల్లో అయితే చాలా మరి కష్టంగా జరిగేది కాదు. అటువంటి సందర్భంలో బిడ్డ పుట్టడం అంటే మరి మరణించి తిరిగి పుట్టే విధంగా అంత భయంకరమైనటువంటి కష్టాన్ని ఓర్చుకుని కూడా తల్లి మరొక బిడ్డకు జన్మనిస్తుంది. అదే విషయాన్ని చెప్తున్నాడు. నీ తల్లి యొక్క మరి ఆమె చూపించినటువంటి ఆ త్యాగానికి నీవు ఏమిచ్చినా కూడా అది తక్కువే, ఎంత మాత్రం కూడా దాన్ని నువ్వు తీర్చలేవు అని ఇక్కడ దైవ ప్రవక్త మనకు చెప్పడం జరిగింది. సరే మహాశైలారా, మరి మరికొన్ని విషయాలు కూడా మనం మరికొన్ని విషయాలు రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. తల్లిదండ్రులకు సంబంధించి చాలా విషయాలు ఇంకా ఉన్నాయి, అవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా మనము ఏ విషయాలు అయితే ఇక్కడ తెలుసుకుంటున్నామో వీటిని మనము మన జీవితంలో అనుసరించినట్లయితే మనలను కన్నందుకు మన తల్లిదండ్రులు కూడా ఆనందం ఉంటుంది, దైవం కూడా మరి సంతోషపడతాడు. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క ఆదరణలోనే దైవం యొక్క సంతోషము మరి అది ఇమిడి ఉన్నది కాబట్టి. ఇది అంతేకాదు, మన ఇహపరలోకాల సాఫల్యానికి కూడా ఇదే మార్గం కాబట్టి నిశ్చయంగా మనలో ఇంతవరకు ఎవరైతే తల్లిదండ్రుల యొక్క నిరాదరణ చేస్తున్నారో, ఆదరణ చేయడం లేదో, నిశ్చయంగా మనము మన మనస్సును మార్చుకొని మనము తల్లిదండ్రుల యొక్క ఆదరణ వైపునకు మరి మరలినట్లయితే నిశ్చయంగా అది మనకు సాఫల్యం వైపునకు తీసుకుని వెళ్తుంది. సృష్టి ప్రభు అల్లాహ్ మనందరికీ కూడా మార్గనిర్దేశన చేయాలని, అందరికీ మంచిని చేయాలని నేను వేడుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.